I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't.
మామూలు విషయం కాదు. ఆ జిల్లా రేపు ఉగాది రోజున రెండో తారీఖున ఇక్కడి నుంచే పరిపాలన మొదలు కాబోతా ఉంది. ఇక్కడికే మన కలెక్టర్ గారు, మన జిల్లా మొట్టమొదటి కలెక్టర్ గారు, మన మన జిల్లా బాపట్ల జిల్లా మొట్టమొదటి ఎస్పీ గారు రేపు రెండో తారీఖు నుంచి ఇక్కడే పరిపాలన సాగించబోతా ఉన్నారు. అది బాపట్ల జిల్లానా బావపూరి జిల్లా అనేదాన్ని ఒక నాలుగైదు రోజులు ఫుల్ స్టాప్ పడుతుంది. ఏది ఏమైనా బాపట్లలోనే పరిపాలన సాగుతుంది. బాపట్ల నుంచే మాకు బాపట్లైనా బావపూరి అయినా ఏదైనా సంతోషమే. సో ఆ క్రమంలో తప్పకుండా మరి పరిపాలన ఇక్కడికి రావడం ద్వారా మన ప్రాంతం విశేషంగా అభివృద్ధి చెందుతుంది. కొంతమంది అంటారు, ఆ ఏంటి ఇప్పుడు అదేమైనా వస్తే అయిపోతున్నారు. ప్రతిదానికి ఒక వాదన. ఏదొచ్చినా ఈరోజు జిల్లా కన్నా ముందుగా జిల్లా పేరు చెప్పుకుని ఐదు వందల పది కోట్ల రూపాయలు మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాం, హాస్పిటల్ తెచ్చుకున్నాం. జిల్లా అంటే ఇంకేం కావాలి? చాలా. జిల్లా పేరు చెప్పుకొని నాలుగు రోడ్ల బైపాస్ తీసుకొచ్చాం, ఒక రింగ్ రోడ్డు లాగా, చాలా. జిల్లా పేరు చెప్పుకొని జీబీసీ రోడ్డుని రెండు వేల ఏడులో ఎన్హెచ్గా ప్రకటించిన జీబీసీ రోడ్డుని మళ్ళా ఒక తారు పోసిన పరిస్థితి లేదు. అలాంటిది యాభై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఫోర్ లేన్ తీసుకొచ్చాం. ఇవన్నీ జిల్లాలో భాగమే. ఈ జిల్లాలో జిల్లా అనేటువంటి దాన్ని రెండవ తారీఖు నుంచి మరి పరిపాలన మొదలవుతున్నా ఆ జిల్లా పేరు చెప్పుకుని ఆల్రెడీ మన మన అభివృద్ధి మొదలైపోయింది. ఈ జిల్లా కేంద్రంగా రాబోయేటువంటి రోజుల్లో మిగతా మన నియోజకవర్గం కలిపి ఆరు నియోజకవర్గాల వాళ్ళు, మిగతా ఐదు నియోజకవర్గాల వాళ్ళు మన బాపట్లని మనదే అనుకొని, మన బావపూరి జిల్లా అనుకొని అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒక మంచి వాతావరణంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.
స్వామినః స్వస్తిమంత్రార్థా సత్యా సఫలా సంతి తత్ర భవ వేదాంతం పరిపూర్ణమాయుష్యం భూయాదతి భవంతః శ్రీమంతో మహాంతాన గృహ్ణంతు. ఇమో దంపతి అరుంధతే వశిష్ఠాయ సకల ధర్మ కర్మాచరణో భూయాదతి భవంతః శ్రీమంతో మహాంతాన గృహ్ణంతు. ఇమో దంపతి సుశ్రీ పురంధరయోర్వాణీ హిరణ్యగర్భయోః రతే మన్మథయోర్దివ్యమిథుర్యోగ యోగో భూయాదతి భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతు.
దంపతి ప్రభుద బృంద వందిత నిత్యానవేద లక్ష్మీ సమేత సకల చరాచర ధురీణ విఘనో విఘనస వైఖానస విరించాది పదవ్య పదే చ చతురానన ప్రభవనావివర శ్రీమన్నారాయణ దివ్య చరణారవింద కదంబకాస్వాదన తత్పర భ్రమర భ్రమరాయమాన నిజాంతకరుణోస్తోక పరిమళ స్తంభ కస్తూరికాది వస్తు విశేష విశేష భూయాస్తామి తత్ర భవంతః శ్రీమంతో మహాంతానుగృహ్ణంతు. ఇమో దంపతి ప్రభుత బృంద వందిత నిత్యానవేద లక్ష్మీ సమేత సకల చరాచర ధురీణ విఘనో విఘన సవైఖానస విరించాది పరవ్యపదే చతురానన ప్రభవనావివర శ్రీమన్నారాయణ దివ్య చరణారవింద కదంబకాస్వాదన తత్పర భ్రమర భ్రమరాయమానజాంతకరణో అష్టోక పరిమళ స్తంభ కస్తూరికాది వస్తు విశేష విస్తార విషయ నైపుణ్య సమ్మేళనో భూయాదితి భవంతః శ్రీమంతో మహాంతానుగృహ్ణంతు. విమో దంపతి నిలింపిక పదక సంపాదక దండనవన చంపక చాంపేయ పుల్ల హల్లమాలతే శతవేరు శతప్రాస శేఫాలికా నవమల్లికా ఉకల గుణతి మాలతే సందోమిశ్రుతమానః శాంతో దాంతో కాంతో భ్రాంతో నీయిష్టో నాయిష్టో ధర్మిష్టో భూయానతి భవంతః శ్రీమంతో మహాంతానుగృహ్ణంతు. విమో దంపతి అఖిల హేయ ప్రత్యనేక కళ్యాణ గుణాకరస్య అవాప్త సమస్తకామస్య నిఖిల జగదార్థమస్థితి సంహారకారకస్య సర్వశక్తే సర్వనియామకస్య భుజగశయనశయన సర్వజ్ఞస్య సర్వకైంకర్యానురక్త శ్రీ సాధు జన ప్రార్థనా సార్థకీకరణ శరణ వైభవోద్భాసితస్య మునిజన సేవ్యమాన హృదయారవింద నివాస రసికస్య శ్రీ భూలీలాకరకమల సంవాక్యమాన చరణ నళిన యుగలస్య శ్రీ వైఖానస ప్రశంసమాన పంచవిధ వ్యూహాత్మకస్య పరవ్యూహ విభవాంతర్యామి అర్చాస్వరూపస్య విష్ణు పురుష సత్య అచ్యుత అనిరుద్ధ నామధేయస్య ధ్రువ కౌతుక ఉత్సవ స్తపన బలిభేదాని పంచభేదస్య భగవతో నారాయణస్య భావపురి పట్టణే నూతన శిలామయ ఆలయ శిలామయ విగ్రహ లోహమయ విగ్రహ విమాన శిఖర గర్భగృహ మండప అంతరాలయ మండప జీవధ్వజ గరుడ.
మణిక సంధ్యాది విగ్రహ ప్రతిష్ట త్రిదశ త్రిదినాధ్వర ప్రయుక్త దివ్య శ్రీ వైఖానస భగవత్శాస్త్రోక్త మార్గేణ శ్రీ స్వామినః విశేష పరిపూర్ణ ఆరాధన భూయాదితి భవంతః శ్రీమంత మహాంతాన గృహ్ణంతు. యజమానస్య జన్మోరుతోవరయోః జన్ దంపత్యోః జన్మ నక్షత్ర జన్మ రాశి జన్మ లగ్నవశాత్ నామ నక్షత్ర నామ రాశి నామ లగ్నవశాత్ జాతకవశాత్ గోచారవశాత్ ప్రతిష్టాముహూర్త లగ్నవశాత్ యో దోష సమజనే తద్దోష పరిహారార్థం లగ్న ఆపేక్షయమానేన శుభ ఏకాదశ స్థాన శుభ ఏ శుభగ్రహ ఫల వీక్షణ యోగ్యతా సిద్ధ్యర్థం సాంఘాతిక సాముదాయిక వైసా వైనాసిక విషేషు సంస్థేషు క్రియాకాల విరుద్ధేషు అధిదేవతా సహిత పూర్ణానుగ్రహేణ యజమానస్య శరీర ఆరోగ్య దృఢగాత్రతా సిద్ధ్యర్థం దీర్ఘ సుమంగళే యోగ్యతా సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది భక్తి జ్ఞానాది యోగ్యతా ఫల సిద్ధ్యర్థం నిత్యం నిరంతర శ్రీ శ్రీనివాస స్వామి విశేష కైంకర్యానుకూల్యతా ఫల సిద్ధిరస్తుతే. భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతు. రాజా ధార్మికో భవతు. నదే నతతటాకానాం జల పరిపూర్ణ యోగ్యతా ఫల సిద్ధిరస్తు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
శ్రీమంజనాచలాదిమాలాకులస్య శ్రీశైలపూర్ణ గుణపరంపరా సమాలింగితస్య శ్రీమాదిగ గుణ రామానుజముని నామాంకిత భౌమాశ్రయసుర ధామాలయవన రామాగతవన శ్రీమాపరిణుత విశంకర నిరంతర విజృంభిత భక్తిరస నిత్యనానందార్య ప్రశ్రవణధారా మహాతటాకమండితస్య కలికర్దమ బలవర్తన కలితోద్యమ విరసత్యమ నియమాని మురారి సేవక జలాది పీడిత విలాస
అనుగ్రహంతో అందరూ దినదినాభివృద్ధిగా ఉండాలి. బాపట్లో అడుగు పెట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు, లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు సుందరవల్లి రాజ్యం ఎల్లప్పుడూ ఉండాలని ప్రధాన కలశాన్ని ఈ వెంకటేశ్వర స్వామి వారు ఉన్న ఈ కలశాన్ని ఈ బహుకరించడం జరిగింది.
సార్ అందరూ ఒకసారి ఇటు చూడండి. రంగాచారి సార్, రంగాచారి గారు ఒకసారి పట్టుకోరా.
కలిసి కలిసి అంటే పట్టుకోండి ఒకసారి.
కలిసి పట్టుకోండి. రంగాచారి ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. కొంతమంది అటు చూడండి. సార్ సార్ ఒకసారి అది ఇటు చూడరా.
లక్ష్మీ అనుగ్రహం కోసం ఆశీర్వచనం చేశాం. గారు స్వామివారి ప్రతిష్టా సందర్భంగా పదివేల రూపాయల్ని ఈ సందర్భంగా మనకి శ్రీమాన్ రఘుపతి గారి ద్వారా అందిస్తున్నాం. గోవిందా!
సీన్ గారు.
మనం స్వామివారి కళ్యాణోత్సవానికి బయలుదేరుతున్నాం ఇక్కడి నుంచి. మేళ
కళ్యాణ మహోత్సవానికి కావలసినటువంటి మంగళ ద్రవ్యాలను తీసుకుని వెళ్ళి ఆ స్వామివారి సన్నిధిలో ప్రధానాచార్యులుగా ఉన్నటువంటి శ్రీమాన్ నల్లూరు వెంకట సీ సీతారామాచార్యుల వారి యొక్క రాబోతున్నారు. విష్ణుమూర్తి అక్కడ ఉన్నా కూడా మన ఈ బాపట్ల ఈ ప్రతిష్ట మీదే ఆయనకి దృష్టి ఉన్నది. మరి ఆ విష్ణుమూర్తి వారి యొక్క కుటుంబ సభ్యులు పుత్రోత్సాహ తండ్రికి పుత్రుడు జనించనేల పుత్రుడు కనుగొని పొగడగ పుత్రో స్వామివారికి నివేదన చేసినటువంటి యొక్క ప్రసాదాన్ని పెద్దవాళ్ళు కానీ మధ్యవయస్కులు కానీ చిన్నపిల్లలు కానీ అందరూ కూడా వచ్చి మరి ఈ యొక్క సకుటుంబ సపరివార సమేతంగా మీ బంధువులు మిత్రులు స్నేహితులు ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళను కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి స్వామివారి యొక్క అన్నప్రసాదంలో చక్కగా మీరు పాలు పంచుకుని
ఇగో పరిగెత్తాది.
ఏముంది అయ్యింది ఎందుకురా మాట్లాడుకుందాం.
వస్తున్నాం వస్తాం.
మీరు భోంచేశారు ముందు.